శ్రీ విష్ణురూపాయ నమఃశివాయ. కార్తీకపురాణం 19వ అధ్యాయం. విష్ణువు చాతుర్మాస్య వ్రతాన్ని అనుగ్రహించటం. మహామునులారా, చాతుర్మాస్య వ్రతాన్ని గురించి సవివరంగా తెలియజేస్తాను, వినండి. శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణుల దగ్గరకు దేవర్షైన నారదులు వచ్చాను. వినయ విధేయతలతో, భక్తి ప్రపత్తులతో, ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడెను. శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ, నారదా, క్షేమమా అని ప్రశ్నించెను. మూడు లోకాలు ఏ విధంగా ఉన్నాయని అడిగెను. మునులు జనులు మంచి పనులు చేస్తూ మంచి ప్రవర్తనలతో అలరారుతున్నారా అని ప్రశ్నించారు. నారదుడు, ఓ ముకుందా, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీకు తెలియని విషయాలేముంటాయి చెప్పు. అయినా నువ్వు అడుగుతున్నావు గనక విన్నవించుకుంటా. లోకంలో మానవులంతా ఎవరి పనుల్ని బట్టి వాళ్లు తిరుగుతున్నారు. చేయవలసిన పనుల పట్ల శ్రద్ధ లేకుండా ఉంది. పుణ్యవ్రతాలు చేసేవారు కూడా వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయలేకపోతున్నారు. ఇతరుల్ని నిందించడం, అహంకారం బాగా పెరిగిపోయాయి. తినకూడని పదార్థాలైన మధు మాంసాల పట్ల మోజు కలగడంతో హింసలు చేస్తున్నారు. చెయ్యరాని దుష్కృత్యాల్ని చేస్తున్నారు. అటువంటి వారిని ఉద్ధరించి కాపాడవలసిన వాడవు నువ్వే కదా జగద్రక్షక అంటూ లోకరీతిని అంతటినీ వివరంగా చెప్పెను నారదులవారు. నారదుడు చెప్పిందంతా విన్న శ్రీ మహావిష్ణువు లోకాల్ని సంరక్షించడం కోసం, ధర్మాన్ని సముద్ధరించడం కోసం లక్ష్మీ సహితుడై భూలోకానికొచ్చాను. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, మహర్షుల ఆశ్రమాలు తిరుగుతున్నారు. అసలు రూపంలో కాకుండా ముసలి దంపతుల రూపంలో తిరుగుతున్న ఆ లక్ష్మీనారాయణుల్ని కొందరు నిరసిస్తున్నారు. మరికొందరు గౌరవించి ఆదరించి అతిథి సత్కారాలు చేస్తున్నారు. అసలు వీళ్లను పట్టించుకోకుండా వాళ్ల పనుల్లో వాళ్లు లీనమైపోయారు ఇంకొందరు. ఈ విధంగా ప్రజలు అనేక రకాలుగా తిరగడం చూసిన రమామాధవులు ఋష్యాశ్రమాలకు బయలుదేరారు. అలా ప్రయాణిస్తూ మహర్షుల్ని సందర్శిస్తూ నైమిషారణ్యానికి చేరుకున్నారు. సూత శౌనకాది మహర్షులు ఆ వృద్ధ దంపతుల్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. వారిలో జ్ఞానసిద్ధుడనే యోగి పుంగవుడున్నాడు. ఆ యోగీశ్వరుడు, ఓ హృషీకేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, ఈనాటి మీ రాకతో మేము మా ఆశ్రమం పవిత్రులమై ధన్యత చెంది తరించాం. ఓ చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలన్నీ అతలాకుతలమైపోతున్నాయి, సత్కర్మలకు దూరమైపోతున్నాయి, ధర్మగ్లానికి గురవుతున్నాయి. ఓ లోకరక్షక, లోకాలన్నీ తరించే ఉపాయాన్ని ఉపదేశించుమా అని వేడుకొనెను. శ్రీమన్నారాయణుడు, జ్ఞానసిద్ధ, కోరుకోవలసిన కోరికనే కోరుకున్నావు. లోకాన్నుద్ధరించాలనే ధ్యేయంతోనే నేను లక్ష్మితో కలిసి భూలోకానికొచ్చాను. లోక శ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకున్నందుకుగాను నేను నీకు 2 వరాల్నిస్తాను, కోరుకోమన్నాడు శ్రీహరి. జ్ఞానసిద్ధుడు, దేవదేవా, ప్రాపంచిక వ్యామోహాలకతీతంగా తిరగలేకపోతున్నాం కనుక పరంధామ, నీ అందే మనసు లగ్నమై ఉండేటట్లు అనుగ్రహించమని మొదటి వరంగా కోరుకున్నాడు.
అనుగ్రహిస్తున్నానన్నాడు పరంధాముడు. రెండవ వరం కోరుకోమన్నాడు ఆపదోద్ధారకుడు. దురాచారములు, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజల్లో బాగా పెరిగిపోయాయి. కనుక అవి తొలగిపోయి ప్రజలు ధర్మచింతనులై ప్రవర్తించడానికి అనుకూలత కలిగించగల వ్రతాన్ని దేన్నైనా అనుగ్రహించుమా అని రెండవ వరం కోరుకొనెను. జ్ఞానసిద్ధుని కోరికను విన్న లోకరక్షకుడు, నీ కోరికను సిద్ధింపచేయగల ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీనివల్ల ప్రజల్లో జాగరూకత కలుగుతుంది, నిశ్చలత ఏర్పడుతుంది, నిర్మలత్వం లభిస్తుంది. ఆషాఢ శుద్ధ దశమి నుంచి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు గల 4 నెలల కాలం లక్ష్మీ సహితుణ్ణై నేను పాలకడలిలో పవళించి ఉంటాను. నాకు నిద్రాసుఖాన్ని కలిగించే ఈ కాలమంతా ప్రజలు మెలకువగా మసులుకోవడానికి నేను చెప్పే వ్రతం సహాయపడుతుంది. ఈ వ్రతం నాకత్యంత ప్రీతిపాత్రమైంది. నియమనిష్టల్ని పాటిస్తూ ఈ 4 నెలలు చేసే వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతమంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల జనుల పాపాలు నశించి తరిస్తారు. జనాభారం, ఆరోగ్యభంగం, అనారోగ్యాలు, జన్మ వల్ల కలిగే బాధలేవీ ఉండవు. పుణ్యప్రదాయకమైన ఈ వ్రతదీక్ష చేపట్టేవాళ్లు ఆషాఢశుద్ధ దశమి నుంచి తరువాత నెలలో శ్రావణశుద్ధ దశమి వరకు శాకం, ఆ తర్వాత శ్రావణశుద్ధ దశమి నుంచి భాద్రపద శుద్ధ దశమి వరకు పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుంచి ఆశ్వీయుజ శుద్ధ దశమి వరకు పాలు, ఆశ్వీయుజ శుద్ధ దశమి నుంచి కార్తీక శుద్ధ దశమి వరకు పప్పు దినుసుల్ని వదిలిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన వాటిని ఒక్కొక్కటిగా వదిలిపెడుతూ పరిమితమైన ఆహారాన్ని తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలల కాలం భక్తి తత్పరులై నన్ను సేవిస్తూ ఉండాలి. ఆ విధంగా నన్ను సేవించే వారిని నేను ముక్తిని ప్రసాదిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుషుప్తి అనే 3 అవస్థలు లేవు. వీటికి అతీతుణ్ణి నేను. భక్తుల నిద్ర పరిశీలనమే నాకు నిద్రావస్థ. కనుక ఓ జ్ఞానసిద్ధ, నేనే ఈ 4 నెలల నిద్ర నెపంతో పడుకున్నా భక్తిగల వాళ్లను పరిశీలిస్తూనే ఉంటాను. 3 కాలములందు నన్ను స్తుతించేవాళ్లకు, నిశ్చలమైన మనస్సుతో క్రమం తప్పకుండా నన్ను పూజించేవాళ్లకు నేను ప్రసన్నున్నవుతాను అని ప్రబోధించెను. శ్రీహరి వైకుంఠానికి వెళ్లి శేషతల్పం మీద శయనించి ఉన్నాడు. పాపాత్ములు, దుర్మార్గులు ఈ వ్రతం వల్ల మంచి ప్రవర్తన గలవారవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చెయ్యొచ్చు. ఈ వ్రతాన్ని నిందించినా నిరసించిన గోహత్యా మహాపాతకాన్ని, జన్మజన్మలు సురాపానం చేసిన దోషాన్ని పొందుతారు అని అంగీరస మహర్షి వివరంగా చెప్పారు. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః అన్నట్లుగా మనం చెయ్యవలసిన ఆచారాల్ని, పనుల్ని, ధర్మాల్ని నిర్దేశించినది, వాటికి ప్రభువైనది పరమాత్మ. కనుక ఆయా కాలములందు ఆయా ధర్మాలను ఆచరించి సన్మార్గులవ్వాలి. చిన్నినా పొట్టకి శ్రీరామరక్ష కాకుండా లోకా సమస్తా సుఖినో భవంతు అన్న భావనతో ఉంటే జ్ఞానసిద్ధునికి వలె భగవంతుని దర్శనం, ఆయన అనుగ్రహాలు పొందొచ్చు అని గ్రహించాలి. 19వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.